హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు రెసిపీ వచ్చేసి 3 రకాల చట్నీలు అన్ని టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటాయి. అందరూ తయారు చేయండి. ఇవి ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. ముందుగా కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయలు సగం భాగం అయితే తీసుకున్నా. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 7-8 మిరపకాయలు తీసుకున్నట్టు మన కారాన్ని బట్టి తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని లైట్గా వేయించుకోవాలి, మరి మాడకుండా అలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి, అలాగే కొంచెం లైట్గా చింతపండు వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసుకొని వేయించుకొని లైట్గా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలంటే కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కొబ్బరి ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. చింతపండు వెల్లుల్లి వేసి ఉన్నాయి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. చూసారు కదా, చట్నీ అయితే మంచి తయారైంది. ఇది ఓన్లీ కొబ్బరి చట్నీ. కొబ్బరి వేయించుకున్నటువంటి ఆ పాత్ర పెట్టుకుని ఇందులో టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు అంతా కూడా ఇందులో వేసుకోవాలి. రెండో చట్నీకి వచ్చేసి పుదీనా చట్నీ. పుదీనా అయితే ఇప్పుడు ఒక పిడికెడు పుదీనా అయితే తీసుకోవాలి. పుదీనా ఎంత తీసుకుంటామో అలాగే కొత్తిమీర కూడా ఇంతే తీసుకోవాలి. ఈ చట్నీకి కొంచెం పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఎక్కువగానే తీసుకున్న, ఒక 10 పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను. అలాగే పల్లీలు అయితే హాఫ్ కప్పు తీసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. అలాగే టేస్ట్ కొరకు కొంచెం చింతపండు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇలా వేయించుకున్నాం కదా, ఈ వేయించుకున్నటువంటి ఇవన్నీ కూడా తీసి చల్లారి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా చల్లారి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవి కూడా ఇట్లా చట్నీ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 వెల్లుల్లి వేసుకోవాలి. దీంతో కూడా పచ్చడి చేసుకోవాలి చట్నీ. గ్రీన్ చట్నీ కూడా రెడీ అయ్యింది, చూసారు కదా. గ్రీన్ చట్నీ తాలింపు కోసం ఒక చిన్న పాత్ర అయితే పెట్టేసుకున్న స్టవ్ మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ శనగపప్పు, అలాగే 2 ఎండుమిర్చి. తాలింపు ఇలా వేగాక స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఈ తాలింపు అంతా కూడా చట్నీలో వేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయ్యింది కదా. ఇప్పుడు మీకు రెడ్ చట్నీ తయారు చేసి చూపిస్తాను. మూడో చట్నీ వచ్చేసి టమాటో ఎర్ర పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. ఇందుకు 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4-5 ఎండుమిర్చి, 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు టమాటాలు అనేవి మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం మనకి ఉడికాయి అని అనిపిస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేస్తాను. ఇప్పుడు వచ్చి చింతపండు అంటే ముందుగానే నానపెట్టాను వాటర్లో. ఈ చింతపండు చాలా తక్కువలో తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి ఒక 3 కానీ 4 కానీ వెల్లుల్లి, ఇవన్నీ చల్లారి పెట్టుకునే లోపు ఇప్పుడు ఇడ్లీ పెట్టాలి. ఇప్పుడు ఇడ్లీలు కూడా రెడీగా అవుతున్నాయి. ఈ చట్నీలు అయ్యేలోపు ఇడ్లీలు కూడా రెడీ అయిపోతాయి. వేయించి పెట్టుకున్నటువంటి ఈ మిర్చి టమాటాలన్నీ కూడా ఇందులో వేసుకొని చట్నీ తయారు చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని, అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కూడా ఇప్పుడు పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నటువంటి చట్నీ కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు ఇది తాలింపు పెట్టుకోవాలి. ఈ టమాటా చట్నీ ఎర్రకారం కూడా సేమ్ తాలింపు పెట్టేసుకోవాలి. అంటే ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు అంతా కూడా ఇందులో వేసుకోవాలి. మూడు చట్నీలు తయారు చేసి చూపిస్తానని చెప్పాను. మూడు చట్నీలు చూడండి. టొమాటో ఎర్ర చట్నీ, అలాగే కొబ్బరి చట్నీ, అలాగే గ్రీన్ చట్నీ. ఈ మూడు చట్నీలు ఎక్కడ ఇస్తారో తెలుసండి? ఏ టిఫిన్ తీసుకున్నా కూడా మనకి ఈ మూడు చట్నీలు ఇస్తారు. చాలా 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 బాగుంటాయి టేస్ట్ అయితే. మీరు కూడా ఇలా తయారు చేయండి. ఇడ్లీ అయితే రెడీగా ఉన్నాయి. ఇడ్లీకి కూడా ఈ చట్నీలు ఇడ్లీ, దోశ, అలాగే ఉప్మా, పొంగల్ అన్నిటికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీలు పెట్టుకొని చట్నీలతో తింటే ఉంటుంది టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చూపించాను. చాలా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఈ చట్నీలు అనేవి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. ప్లీజ్ ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.